అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ సంపద మీద, మీ మీద ఆ యొక్క స్త్రీ చెడు దృష్టిని తప్పించుకోవడానికి ఈ రోజు మీరు పరిహారంలో నల్ల పసుపు కొమ్మను ఒక ఎర్రటి బట్టలో ఉంచి 5 నల్ల పసుపు కొమ్మను ఎర్రటి బట్టలో మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, అప్రమత్తంగా ఉండండి. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. ఈరోజు రోజువారీ వస్త్రధారణలో భాగంగా క్రీమ్, తెలుపు, కాంతి వంటి ఉపయోగించండి. మీ వృత్తి జీవితాల్లో మరింత పవిత్రతను తెస్తాయి. మంచి ప్రేమ మీ జీవితం కోసం వెండి వస్తువులు మరియు వస్త్రాభరణాలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు చాలా గొప్పగా ఉండొచ్చు. మీ ఆరోగ్యంపై, ముఖ్యంగా మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. ఈరోజు అనుకూలంగా ఉండే విధంగా ఉండకపోవచ్చు, కానీ ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు చాలా అనుకూలమైనటువంటి స్పందనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. క్యాటరింగ్ పని వాళ్లకు చికాకులున్నా కూడా తొలగించబడతాయి. స్త్రీలకు ఆరోగ్య విషయాల్లో తగు జాగ్రత్తలు అవసరమవుతాయి. అసంపూర్తి పనులన్నీ కాలంలో పొందుకుంటాయి. మానసిక ఆందోళన తొలగించడానికి దవధ్యానం అవసరమవుతుంది. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి పనులు కూడా చేయబడతాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణుల ప్రయత్నాలు విరమిస్తారు. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాల్లో ముందడుగు వేస్తారు. మీ పని కోసం మీరు కొన్ని ప్రణాళికలు రూపొందించాలి. మీరు పనిని సరదాగా చేస్తారు. సులభంగా పూర్తవుతుంది. పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఆహ్లాదకరమైనటువంటి రోజుగా ప్రయత్నించండి. ప్రస్తుతానికి మీరు ఈ రోజు శ్రద్ధ చూపడం ద్వారా పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు చాలామంది సోదరులు మరియు సోదరుమణులు మీకు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వస్తుంది. కుటుంబంలో ఆనందం మరియు శాంతిని కొనసాగించడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం నుండి మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. సమయంలో పోటీ పరిస్థితి ఉంటుంది. లక్కీ సంఖ్య 67, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట మరియు లడ్డూలను సమర్పించడం వల్ల మీకు నైవేద్యంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ లడ్డూలను మీరు చిన్నపిల్లలకు పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.